నమస్తే, welcome to our channel. నేను సిరి. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఎవరు కాబోతున్నారు? సో గతంలో అయితే చాలా మంది పేర్లు అయితే వినిపించాయి. మరి ఇప్పుడు ఈ నెల 29న ఒక జీవో అయితే రాబోతుంది. దాంతో అయితే ఎవరు అనేది అయితే తేలబోతుంది. మరి ఇంతకీ ఎవరు ఆ పర్సన్? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఎవరు అనేది గత కొంతకాలంగా నడుస్తుంది, ఎవరికి వరిస్తుంది అది ఆ పదవి అనేది. ఇప్పుడు మరి ఎవరు అనేది అంటే ఈ నెల 29న ఒక జీవో రాబోతుంది, దీంతో అయితే తెలుస్తుందా ఇంతకీ ఎవరు ఆ పర్సన్?
సో నామినేటెడ్ పోస్టుల కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి లీడర్లు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు కానీ, లేదా తెలుగుదేశం పార్టీకి బ్యాక్ ఎండ్లో పనిచేసినటువంటి వాళ్ళు కాదు, వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. దానికి ఒక సిస్టమ్ని పెట్టుకున్నారు అధిష్టానం, ఎవరిని ఎంపిక చేయాలి అనే దాని మీద. అది ఐవీఆర్ఎస్ సిస్టమ్ అనేది పెట్టుకున్నారు. ఈ ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారానే రీసెంట్గా జరిగినటువంటి ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక కూడా చేశారు, సక్సెస్ అయ్యారు. 164 మందిని గెలుచుకోగలిగారు కూటమి తరఫు నుంచి. సో ఈ ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా మండల స్థాయిలో ఉండేటువంటి లీడర్లు ఎవరెవరు తెలుగుదేశం పార్టీకి పనిచేశారు, అంకిత భావంతో తెలుగుదేశం పార్టీకి ఎవరున్నారు, ఎవరు త్యాగాలు చేశారు, వీటన్నిటిని కూడా స్క్రూటినీ చేసుకునేదానికి ఐవీఆర్ఎస్ సిస్టమ్ పెట్టుకున్నారు. దాని ద్వారా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకుంటున్నారు. ఏ లీడరు ఎలాంటి వాళ్ళు, పలానా లీడర్కి ఏ పదవి ఇవ్వాలి, ఇలాంటి అంశాల మీద వాళ్ళు ఒక వారం రోజుల నుంచి ఈ ప్రాసెస్ జరుగుతుంది. అన్ని నామినేటెడ్ పదవులు దాదాపుగా మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు. దీంట్లో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కూడా ఎవరిని ఎంపిక చేయాలి అనే దాని మీద కూడా సుదీర్ఘమైనటువంటి కసరత్తు జరుగుతుంది. ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా ఎంపిక చేయాల్సినటువంటి పోస్ట్ అయితే కాదు ఇది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో అభిప్రాయాలు తీసుకుంటే కనుక చాలామంది అభిప్రాయాలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోబోతుంది ఈ పదవికి. మిగతా పదవులకను ఈ పదవికి డిఫరెన్స్ అది. మిగతా పదవులకి అన్నిటికీ ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా తీసుకున్నారు. రాష్ట్ర స్థాయిలో క్యాబినెట్ హోదా లేదంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఇలాంటి వాటికి ఐవీఆర్ఎస్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. కొన్ని జిల్లా స్థాయి, మండల స్థాయి పోస్టులకు మాత్రమే ఆ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఎవరిని ఎంపిక చేస్తారనే దాని మీద చాలా రకరకాల పేర్లు ఇటీవల కాలంలో వినిపించాయి.
అంటే లాస్ట్ టైం చూసుకుంటే అశోక్ గజపతి రాజు గారు అని చెప్పేసి ఆయన పేరు కూడా వచ్చింది కదా సార్. మరి ట్రిపుల్ ఆర్ గారి పేరు కూడా వచ్చింది. వీళ్ళని కాదని మరి వేరే వాళ్ళని ఎంచుకునే స్థితి ఉందంటారా మరి?
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మొత్తం అక్కడ బ్యాక్ ఎండ్ చేసేటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే అసలు ఊహించినటువంటి వ్యక్తికి తిరుమల తిరుపతి దేవస్థానం పదవి వచ్చే అవకాశం ఉందని చెప్పి కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రాబిన్ శర్మ ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరించారు. ఆయనే అసలు మొత్తం నామినేటెడ్ పోస్టులు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా ఎవరెవరికి ఇస్తే ప్రజామోదం ఉంటుంది అనే దాని మీద ఒక నివేదికను తయారు చేసి చంద్రబాబు నాయుడుకి ఇవ్వబోతూ ఉన్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. ఆ పనిలో వారం రోజుల నుంచి వాళ్ళు ఉన్నారు అంటున్నారు. అయితే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మిగిలినటువంటి పోస్టులు అన్నిటికంటే కూడా ఇది భిన్నమైనటువంటిది. ఎందుకనంటే గత 5 సంవత్సరాల నుంచి 2019 నుంచి 2024 ఇటీవల జరిగిన ఎన్నికల వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉండేటువంటి పవిత్రత దెబ్బతింది అనేటువంటి భావన చాలా మందిలో ఉంది.
అవును సార్.
దాన్ని ప్రక్షాళన చేసేటువంటి గట్స్ ఉన్నటువంటి వాళ్ళు కావాలి. ఇప్పటికే ఈఓగా శ్యామలరావుని అపాయింట్ చేశారు, జేఈఓగా వెంకన్న చౌదరిని అపాయింట్ చేశారు. ఇప్పుడు చైర్మన్, ఆ తర్వాత మెంబర్స్, ఇదే కమిటీ ఏర్పడితే ఇక ప్రక్షాళన చాలా వేగంగా వెళ్ళిపోతుంది. ఆ ప్రక్షాళన చేసే వాళ్ళు ఎలా ఉండాలంటే గట్స్ ఉండేటువంటి వాళ్ళు ఉండాలి, నాయకత్వం లక్షణాలు కలిగి ఉండాలి, నాయకత్వంలో క్లియర్ కట్గా నిర్ణయాలు తీసుకునేటువంటి వాళ్ళు కావాలి. ఎందుకు కావాలంటే గతంలో ఉన్నటువంటి ఈవో ధర్మారెడ్డి అక్కడ చేయనటువంటి దాష్టికాలు ఏమీ లేవు. ఆల్మోస్ట్ అన్ని ఎన్ని చేయాలో అపవిత్ర కార్యక్రమాలు అన్నీ చేశారు. ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా ఏం చేయాలో అన్నీ చేశారనేది ఉన్నటువంటి ఆరోపణలు. ఆల్రెడీ ఇప్పుడు ఎంక్వైరీ కూడా వేశారు, అతని మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది, జరుగుతుంది విచారణ. కానీ అక్కడ జరిగినటువంటి అపవిత్ర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ స్టడీ చేసి ప్రక్షాళన చేసి ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నటువంటి తిరుమలని ఆ పవిత్రతని కాపాడేటువంటి వాళ్ళు కావాలి. అంత గట్సున్నటువంటి వాళ్ళు ఎవరు అనే దాని మీద చాలా పేర్లు వినిపించాయి ఇప్పటి వరకు కూడా. ఇందాక నువ్వు అన్నట్టు త్రిపులాది వినిపించింది, తర్వాత అశోక్ గజపతిరాజు గారు వినిపించింది, తర్వాత మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కళా వెంకట్రావు మాట వినిపించింది.
అశోక్ గజపతి గారు.
ఇలా సీనియర్లు చాలామంది ఉన్నారు, చాలామంది వాళ్ళ పేర్లు కూడా వినిపించాయి. అయితే ఇక్కడ ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది? ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చేసింది. ఇవన్నీ పేర్లు రకరకాలుగా సోషల్ మీడియాలో రావటం, ట్రోల్స్ కావడం ఇవన్నీ జరిగాయి. అయితే ఫైనల్గా ఒక ఒపీనియన్కి వచ్చారా అని అంటే వచ్చినట్టు కనిపిస్తుంది. ఆ ఫైనల్ ఒపీనియన్ ఎవరికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని అంటే, ఒకటి పొలిటికల్ కోణంలో నుంచి ఆలోచిస్తేనేమో కళా వెంకట్రావుకి అది ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది వినిపిస్తుంది.
ఓకే.
పొలిటికల్ ఎంపిక అయితే, పొలిటికల్ కోణం నుంచి ఎంపిక జరిగితే కళా వెంకట్రావుకి ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది ఒకటి. రెండు, నాన్ పొలిటికల్ ఇవ్వాలి అని అంటే కనుక, నాన్ పొలిటికల్ అంటే బ్యాక్ ఎండ్లో ఉండి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు నాన్ పొలిటికల్ వ్యక్తులకి ఇవ్వాలి అని అంటే కనుక ఒక ఛానల్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినటువంటి ఒక ఛానల్ అధిపతికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేది వినిపిస్తుంది. సో ఇక్కడ రెండే రెండు మొత్తం అయిపోయినాయి. స్క్రూటినీ అంతా జల్లెడ పట్టేసి మిగతా పేర్లన్నింటినీ పక్కకు పెట్టేశారు. రెండే రెండు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే.
ఒకటి పొలిటికల్ యాంగిల్లో ఎంపిక జరిగితే కళా వెంకట్రావు, నాన్ పొలిటికల్ యాంగిల్లో ఎంపిక జరిగితే ఒక ఛానల్ అధిపతి అధినేత ఆయనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
అధినేత.
సో వీళ్ళిద్దరిలో కూడా ఎవరికి అవకాశం ఎక్కువ ఉంది అని అంటే ఈ ఛానల్ అధిపతికే వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది.
అవును అవును
ఎందుకు, కారణం ఏంటి
అవును సార్, ఎందుకంటే మీరు అన్నట్టు కళా వెంకట్రావు గారు ఫస్ట్ నుంచి వెళ్ళి ఉన్నారు, సీనియర్ కూడా, పార్టీలో సీనియర్ కూడా.
పార్టీలో. సో ఇప్పుడు నేను చెప్పేటువంటి ఆ ఛానల్ అధిపతి కూడా పార్టీలో ఉన్నాడు.
ఓకే.
ఆయన ఎన్టీ రామారావు టైం నుంచి పార్టీలో ఉన్నారు, పార్టీకి అంకిత భావంతో పనిచేశారు అప్పటి నుంచి.
ఆహా.
సో పైగా ఈ మధ్యకాలంలో 2019 నుంచి 2024 ఎన్నికలు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరునిగా ఉన్నారు. ఆయన అమరావతి రైతుల పక్షాన్ని నిలిచాడు. అమరావతి రైతులతోటి ఆయన అడుగులో అడుగు వేసి తన సంఘీభావాన్ని కూడా వ్యక్తం చేశారు. అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టే ఆయన. సో ఆయనకి ఎందుకు ఇస్తారు, ఆయనకి ఎందుకు ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఆయనకి 29వ తారీఖు లోపలే ఆర్డర్ వచ్చేటువంటి అవకాశం ఉందేమో, వచ్చే అవకాశం ఉంది, ఆర్డర్ రావడానికి రెడీగా ఉంది ఆయన పేరు అని అంటున్నారు. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర స్థాయిలో కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఇవి. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళారు 2 days back. Delhi వెళ్ళిన సందర్భంగా అమిత్ షాను కలిశారు, అనేక అంశాల మీద రాష్ట్రానికి సంబంధించి చర్చించారు. ఆ సందర్భంగా నామినేటెడ్ పదవుల్లో ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళిద్దరి మధ్య ప్రస్తావనకు వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఎవరికి అనేటువంటి ఒక చర్చ నడిచింది అనేది ఢిల్లీ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. హోంశాఖ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఒత్తిడి లేదా ప్రెషరు లేదా సలహా లేదంటే సూచన ఏదైనా అనుకోవచ్చు. అక్కడి నుంచి వచ్చిన దాని ప్రకారం అయితే ఛానల్ అధిపతికే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ మేరకు చంద్రబాబు నాయుడికి సంకేతాలు అక్కడి నుంచి వచ్చాయి అని అంటున్నారు. సో కాబట్టి మొత్తం స్క్రూటినీ అంతా అయిపోయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఫైనల్గా ఛానల్ అధిపతికి నాన్ పొలిటికల్ అంటే ప్రత్యక్షంగా పొలిటికల్గా కనపడినటువంటి
బ్యాక్ ఎండ్లో ఉన్నటువంటి
బ్యాక్ ఎండ్లో ఉన్నటువంటి ఆ ఛానల్ అధిపతికి, ఆయన తెలుగుదేశం పార్టీయే, సో ఆయనకి ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తున్నటువంటి సమాచారం. అది కూడా చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత.
Right sir,
so ఇది 29వ తారీఖు ఆయన పేరు అఫీషియల్గా జీవో రూపంలో రాబోతుందని చెప్పి మనం ఒక అంచనాకి, ఒక ఒపీనియన్కి ఫైనల్గా రావచ్చు.
ఎవరు ఏంటనేది. Right sir, right. Thank you so much sir.
Thank you.